జాతీయ కమిటీ వేశారు.
హ్మ్.
పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందని వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి లిస్ట్ అంతా పట్టుకెళ్ళిపోయి సో గుడ్ గుడ్ అనేసి పైన చెప్పేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు ఆ లిస్టుని పురంధేశ్వరికి పంపించారు.
హుహు.
ఆవిడ మొత్తుకుంటే ఒకటే చేంజ్ అనుకుంటా, ఒకటో రెండో, అది కూడా విజయనగరం వదిలేసేసి రాజంపేట ఇవ్వడం, అదొక్కటే చేంజ్ అయింది ఆవిడ గొడవ పెట్టాక.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అది తప్పించి ఇంకేం కాల.
హ్మ్.
అదొక్కటే నాకు అవగాహన ఉన్నంత వరకు, మిగతాదంతా బాబు మార్కుతోనే.
మిగిలిందంతా బాబు మార్కే. హ్మ్. హ్మ్.
అభ్యర్థుల పరంగా కూడా దాదాపుగా బాబు చెప్పినటువంటి కోణంలోనే నడిచింది. బాబు ఇచ్చేటప్పుడే లిస్టులో ఇక్కడ వెలమ సామాజిక వర్గం ఎక్కువ అనకాపల్లి పార్లమెంటరీ సెగ్మెంట్లో 7 సెగ్మెంట్లో కలిపి దాదాపు 1.5 లక్ష ఓట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ సీఎం రమేష్కి ఇస్తే గెలుస్తాం అంటే ఇంకా
హ్మ్. ఈ ఒప్పందానికి మధ్యలో ఏమన్నా ఒక లైన్ ఉందా? అంటే సోషల్ మీడియాలో బాగా వినిపించింది అప్పుడు, ఇప్పటికీ వినిపిస్తోంది. గెలిపించే బాధ్యత నాదని బాబు గారు హామీ ఇవ్వడం వల్ల ఆయన ఇచ్చిన సీట్లు బీజేపీ తీసుకుంది.
అంత సీన్ ఏం లేదు. అట్లాగే ఈయన ఆమె కూడా వాళ్ళు తీసుకునేదేం లేదు.
లేదంటే బీజేపీ ఏమన్నా ఈ 10, 6 గెలిపించాల్సిన బాధ్యత టీడీపీ ఏమన్నా ఒక భుజాన్ని పెట్టారు, ఆ బాధ్యత ఏమన్నా భుజాన్ని పెట్టారు.
వాళ్ళు వీళ్ళకి చెప్పేది లేదు, వీళ్ళు వాళ్ళకి చెప్పేది లేదు. ఆ మాట అంటే వాళ్ళ శాంటిటీ పోతుంది. అంటే భారతీయ జనతా పార్టీ ఆ మాట అందనుకో, మీరు అంత చేతకాని వాళ్ళు అని తెలుగుదేశానికి ఫీలింగ్ వస్తుంది. తెలుగుదేశం పార్టీ మేము చూస్తానంటే అంటే మా మీద నువ్వు పెత్తనం చేస్తావు అన్న ఫీలింగ్ కూడా వస్తుంది.